మా ఇంటి పక్కన బంటిగాడు సైకిల్ తొక్కుకుంటూ పదే పదే ఒకే మాటని పాటలు పాడుతున్నాడు. అదేంటంటే 10 minutes అంటే బిగ్ బాస్కెట్, 10 minutes అంటే బిగ్ బాస్కెట్. అది విని నేను బాయ్స్ దేనికైనా వైవ్ అయిపోతారు, ఆఖరికి టీవీ అడ్వర్టైజ్మెంట్లకు కూడా అని అనుకున్నాను. కానీ డీప్గా ఆలోచిస్తే టీవీలో ఎన్నిసార్లు అది వాడు వినుంటే ర్యాండమ్గా సైకిల్ తొక్కుకుంటూ కూడా అదే యాడ్ సబ్ కాన్షియస్గా ఎంగ్రేవ్ అయ్యి వాడు మైండ్లో ఉండుంటుంది. అయితే అయ్యింది. దేని గురించి అయ్యింది? ఏమనయ్యింది? ఒక యాప్ ఎఫిషియన్సీ గురించి అయ్యింది. బంటిగాడు డే అంతా స్కూల్కి వెళ్ళొచ్చి ఏదో కాసేపు కార్టూన్ చూసిన గ్యాప్లో వచ్చిన అడ్వర్టైజ్మెంట్ టైంలోనే ఇది వాడి బుర్రలో దూరింది. లేదు లేదు, దూరేలా సైకలాజికల్గా డిజైన్ చేశారు. యాడ్ కంపెనీల పని అదే కదా. వాడి వరకు దాన్ని పాటలా పాడుకున్నాడు. బట్ యాక్చువల్గా ఈ అడ్వర్టైజ్మెంట్ టార్గెట్ ఆడియన్స్ ఎవరు? నువ్వు, నేను, మనందరం. ఫోన్స్కి స్లేవ్స్, యాప్స్కి ఫుల్ టైం ఎంప్లాయీస్ అయిపోయి కంఫర్ట్లో కూరుకుపోయిన మనల్ని, మన లైఫ్ స్టైల్స్ని మరింత ఇన్ఫ్లుయెన్స్ చేయడానికే ఈ ప్లాట్ఫామ్స్, యాడ్స్ అండ్ ప్లాన్స్ అన్ని. మనందరం టెక్నాలజీలో చాలా ఎవాల్వ్ అయిపోయి చాలా ఎదిగిపోయాం కదా. మనం ఆ ప్రాసెస్లో అంటించుకున్న మెంటల్ డిజీజే ఈ ఎక్స్పెక్టేషన్స్. బాగా సుఖాలు ఎక్కువైపోయి ప్రాక్టికాలిటీకి చాలా దూరంగా బ్రతుకుతున్నాం మనం. రాయితో నిప్పు పుట్టించే దగ్గర నుంచి లైటర్ స్టేజ్కి వచ్చేలోపు మనలో ఏం పోయిందంటే పేషెన్స్. మా పేషెన్స్ ఎక్కడో పోయింది, కనిపించట్లేదు అని క్యూట్గా రీల్ కూడా చేసుకోవచ్చు తెలుసా. మనకు 120 సెకండ్స్లో నూడిల్స్ కావాలి. లిఫ్ట్ డోరు స్లో మోషన్లో కాకుండా సెకండ్స్లో అలా మూసుకుపోవాలి. యాడ్ స్కిప్ బటన్ కోసం 5 సెకండ్స్ వెయిట్ చేయడం అంటే అరుంధతి కోసం పశుపతి వెయిట్ చేసినట్టు ఫీల్ అవుతాం మనం. 24 క్రాఫ్ట్స్ కష్టపడి చేసిన సినిమాని 1.5x స్పీడ్లో నొక్కిపెట్టి స్పీడ్గా చూసేస్తాం. కర్మకాలి సహారా ఎడారిలో ఎక్కడైనా తప్పిపోతే కరెక్ట్గా 6 అడుగులు వేయగానే ఎదురుగా ఓయాసిస్ కనపడాలి మనకు. షార్ట్స్లో ఎంటర్టైన్మెంట్ కావాలి, రీల్స్లో సినిమా తెలిసిపోవాలి, స్టేటస్లో వర్డిక్ట్ వచ్చేయాలి. అబ్బో చాలా సెకలు ఉన్నాయి మనకి. ఎవ్వడికి అనుభూతి అక్కర్లేదు, అయిపోగొట్టాలి అంతే. అందుకే గవర్నమెంట్ జోక్యం చేసుకొని మరి మనకు పేషెన్స్ నేర్పిస్తుంది. నువ్వేం చేస్తావో తెలీదు, టీ తాగుతూ బిస్కెట్ తినాలనిపించింది, చల్లారే లోపు నా ముందు గుడ్డే ఉండాలి, లేకపోతే బ్యాడ్ రేటింగ్ నీకుంటుంది అన్న యాటిట్యూడ్ని వెంటనే మార్చుకోమని ఇండైరెక్ట్గా చెప్తుంది. Blinkit, Instamart, Zepto, Big Basket వంటి ఈ ప్లాట్ఫామ్స్ హెడ్స్ని పిలిపించి వాడు అలాగే అడుగుతాడు, నువ్వు తెచ్చిచ్చావంటే నీకు ఉందిరో అని వార్నింగ్ ఇచ్చింది. అబ్బా నాకు జడ్జెస్ అంటే భలే ఇష్టం తెలుసా. రూట్ కాజ్ని అడ్రస్ చేసి తెలివిగా సొల్యూషన్స్ ఇస్తారు. మరి ఊరికే అయిపోతారండి జడ్జెస్. మనం 10 నిమిషాల్లో చిప్స్ ప్యాకెట్ కావాలని కోరుకున్నప్పుడు మనం కేవలం స్నాక్స్ మాత్రమే ఆర్డర్ చేయట్లేదు. ట్రాఫిక్ రూల్స్ని, రోడ్లను బోయపాటి హీరోలాగా ఫిజిక్స్ని కూడా ఎదిరించి ఇంటికి రమ్మని మనిషిని ఆదేశిస్తున్నాం. రెడ్ సిగ్నల్స్, గుంతలు, ప్రమాదాలను కూడా కేర్ చేయకుండా ఏమన్నా చేసుకో, ఏదో ఒకటి చేసి దారి వెతుక్కుని మా ఇంటికి రమ్మని ఒక ఆల్గరిథంని అడుగుతున్నాం. అన్నింటినీ ఛేదించి రైడర్ 10 కాదు 11 మినిట్లో రీచ్ అవుతాడు. జులైలో త్రివిక్రమ్ చెప్పినట్టు గన్నున్నోడు డబ్బున్నోడు నో వినడానికి ఇష్టపడడు అన్నట్టు సోఫాలో తాపీగా కూర్చున్న నువ్వు 1 మినిట్ లేట్ అయినందుకు 1 స్టార్ రేటింగ్ ఇస్తావు. అవసరమైతే కస్టమర్ కేర్తో కబడ్డీ ఆడేస్తావు. అదిగో ఆ 1 స్టార్ రేటింగే అతను తర్వాత జంక్షన్లో సిగ్నల్ జంప్ చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోవడానికి కారణం అవ్వచ్చు. వెల్, వాడు అడుగుతున్నాడు, నువ్వు తెచ్చిస్తున్నావు, నీకు రేటింగ్ ఇస్తున్నాడు, మీ ఇద్దరికి ఒకరికొకరు అలవాటు అయిపోయారు, అలా సాగుతుంది మీ ఇద్దరికి. ఇక మీద సాగడానికి వీల్లేదని తెంచేశారు, తేల్చేశారు. నీ ఇంపేషెన్స్కి చిప్స్ ప్యాకెట్కి ఒక విలువైన ప్రాణం రిస్క్లో పడకూడదు అని Union Minister of Labour and Employment Minister Mansukh Mandaviya and courts వరకు వచ్చిన ఇన్సిడెంట్స్ని పరిశీలించి జోక్యం కల్పించుకొని డెలివరీ ఇన్ 10 minutes promise break చేయించింది.
ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్ అన్నింటిలోనూ 10 నిమిషాల్లో డెలివరీ అనే బ్రాండింగ్ని తక్షణమే ఆపేయాలని స్ట్రాంగ్గా అడ్వైజ్ చేసింది. దాని ఎఫెక్టే బ్లింకిట్ తమ ట్యాగ్ లైన్ 10,000 ప్రోడక్ట్లు 10 నిమిషాల్లో మీ ముందు అని తీసేసి 30,000కు పైగా ప్రోడక్ట్లు మీ ఇంటి ముందు అని మార్చింది. అలా అందరూ తమ ప్లాట్ఫామ్స్ అన్నిటికీ లడికి తీసి తడిగి పెట్టేశారు. ఇదేమి సడన్ గా తీసుకున్న నిర్ణయం కాదు, దీని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. ఎన్నో ప్రెషరైజ్డ్ కండిషన్స్ ని విట్నెస్ చేసి ఎన్నో పర్యవసనాలను పరిశీలించిన నిర్ణయం తీసుకున్నారు. ఈ 10 minutes delivery promise వల్ల రైడర్లు తెలియకుండానే నాన్ ఫిజికల్ కోయర్షన్కి బలవుతున్నారు. December 31న వేలాది మంది gig workers, riders national wide గా ఫ్లాష్ స్ట్రైక్ కూడా చేశారు. దీనివల్లే ఆ ఇన్సిడెంట్ కూడా ఎఫెక్ట్ చూపించింది. ఈ క్విక్ డెలివరీ ప్రెషర్లో పడి చాలా మంది రైడర్లు తమ ప్రాణాలు కూడా కోల్పోయారు. డెలివరీ ప్రెషర్ వల్ల ఉల్లంఘిస్తున్న ట్రాఫిక్ రూల్స్, దానివల్ల జరుగుతున్న యాక్సిడెంట్స్ ని దృష్టిలో పెట్టుకొని తీసుకున్న డెసిషన్ ఇది. సో వెంటనే మార్చేయమని లా అయితే తీసుకురాలేదు, కానీ స్ట్రాంగ్గా అడ్వైజ్ అయితే చేసింది. జస్ట్ because ఒక మనిషి డెలివరీ యాప్ ఇన్స్టాల్ చేసుకుని రైడర్ అయినంత మాత్రాన ఆర్డర్ ప్లేస్ చెయ్యగానే అతను హల్కో సూపర్ మ్యానో అయిపోడు. ఇక్కడి నుంచి మనం వెళ్ళి కొనుక్కుంటే ఎంత దూరమో అక్కడి నుంచి ఇక్కడికి అంతే దూరం అని చిన్న లాజిక్ని మరవకండి. నువ్వు వెళ్ళలేక అతడికి చెప్పావన్న మీటర్లోనే ఉండండి. అలా కాదు నేను బటన్ నొక్కగానే అయిపోవాలి అనుకుంటే ఎవడేం చేయలేడు. ఇదిగో ఇలాగే కోర్స్ వచ్చి క్లాస్ తీసుకుంటాయి. మనకు ఇంకా సర్వీస్ అందించేవి మనుషులే, రోబోస్ కాదు అని తెలుసుకోండి. మనకు పేషెన్స్ లేకపోతే గాల్లో ఎగిరే డ్రోన్స్ వచ్చి డెలివరీ చేసినా వేస్టే, ఎందుకంటే అప్పుడు ఎయిర్లో కూడా ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి. సో ప్రాక్టికాలిటీకి దూరంగా బ్రతుకుతున్న మనందరికీ, super man level delivery expect చేస్తున్న సంస్థలకి ఇది తమ పద్ధతిని కరెక్ట్ చేసుకునే అవకాశం. అది matter. Stay tuned to Mahesh for more on Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.